అల్పమైన వాటిని ఆశించును నా హృదయం, అధికమైన మేలను దాచును నీ మంచితనం. అల్పమైన వాటిని ఆశించును నా హృదయం, అధికమైన మేలను దాచును నీ మంచితనం. ఏది నిన్ను కోరాలో ఎరుగదు నా వెర్రితనం, ఏది నిన్ను కోరాలో ఎరుగదు నా వెర్రితనం. ఏది నాకు కావాలో ఎంచియుంచు నీ జ్ఞానం, ఏది నాకు కావాలో ఎంచియుంచు నీ జ్ఞానం. అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా. అధికముగా చేయగలవు యేసయ్యా, నాకు చాలిన దేవుడవు నీవేనయ్యా. అడిగే వాటికంటే ఊహించే దానికంటే, అడిగే వాటికంటే ఊహించే దానికంటే అధికముగా చేయగలవు యేసయ్యా, నాకు చాలిన దేవుడవు నీవేనయ్యా. అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా. నిజంగానే మనం అడిగిన దానికంటే ప్రభు అధికముగా చేయగల సమర్థుడు. మనం ఏదైతే అడుగుతామో దానికంటే మంచిది, మనం ఊహించనిది ప్రభు మనకి ఇవ్వటానికి సమర్థుడు. అందుకే మనం అడిగిన దానికంటే అత్యధికముగా చేయగల సమర్థుడు మన ప్రభు గనుక మనం ఏదడిగినా దేవుని చిత్తానుసారంగా అడగాలి. Praise the Lord.